యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి నేను చదువుతాను. నీవెన్నడను నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదు అనెను. ఇక్కడ పేతురు అంటున్నాడు యేసు ప్రభుతో, ప్రభువా, నీవు మా బోధకుడువు, నీవు మా నాయకుడివి, నీవు ఎన్నడూ కూడా నీవు మా యొక్క పాదములు కడగడానికి వీల్లేదు. అంటే యేసుప్రభు వారు ఏమంటున్నాడంటే, నేను నీ యొక్క పాదములను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదు, అంటే నీవు పరలోకానికి రాలేవు. ఆ తర్వాత మనం చూసినట్లయితే యేసు అతని చూచి, స్నానము చేసినవాడు పాదములు తప్ప మరేమీ కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడాయను. హల్లెలూయా. స్నానము చేసినటువంటి వాడు పాదములు కడుక్కోవాలి, మళ్ళీ అతను స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్నానం అనేటువంటిది బాప్తిస్మామునకు సాదృశ్యముగా ఉన్నది. పాదములు కడుక్కోవడం అనేటువంటిది ప్రతి వ్యక్తి కూడా మరి ఈ ఉద్యోగాల్లో పడి, లేకపోతే చదువుల్లో పడి, లేకపోతే అనేకమైనటువంటి కార్యకలాపాల్లో లోకంలోకి మనం వెళ్ళాలి. మరి వెళుతూ ఉన్నప్పుడు ఈ లోక మాలిన్యము మనకు అంటుకున్నప్పుడు ఆ లోక మాలిన్యాన్ని ప్రతి దినము కూడా యేసయ్య ఒక్క సన్నిధిలో మనం ప్రార్థించి ఆ యొక్క మాలిన్యము నుండి విడుదల పొందడం, మన యొక్క జీవితాన్ని ఆయన యొక్క సన్నిధిలో కడుక్కోవడం అనేటువంటిది కాళ్ళు కడుక్కోవడంతో యేసు ప్రభు వారు ఇక్కడ పోల్చినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. బాప్తిసం పొందినవాడు బాప్తిసం పొందిన తర్వాత డైరెక్ట్గా అడుగు పరలోకంలోకి వేద్దామంటే కుదరదండి. ఎందుకంటే నీవు ఇంకా శరీరంలో ఉన్నావు. ఈ శరీర శోధనలు అనేకమైనటువంటివి నీ జీవితంలో ఉంటాయి. మరి అనేకమైనటువంటి పాపములు నీకు అంటుకుంటూ ఉంటాయి. నీవు భయంకరమైనటువంటి మరణకరమైనటువంటి పాపములు చేయకపోవచ్చు, కానీ ఈ యొక్క శరీరము నిన్ను అనేకమైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటుంది. ఈ అపవిత్రత అంతా కూడా దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్లకుండా, అలాగే నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కుంటుపరిచేటువంటి విధంగా తయారవుతాయి. కాబట్టి ఈ యొక్క మలినాన్నంతా కూడా ఏ దినమునకు ఆ దినము నీవు ఏ రకంగా అయితే పాదములు కడుక్కుంటావో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సన్నిధిలో ఆయన యొక్క రక్తములో నీవు ఆ పాపములు కనుక్కొని మళ్ళీ నీవు పరిశుద్ధుడుగా తీర్చబడాలి. హల్లెలూయా. చక్కగా ఆరింటికో ఐదింటికో లేచి ప్రార్థన చేసుకొని స్నానం చేసి చక్కగా తయారైన వాడు బజారుకి వెళ్ళి వచ్చానని చెప్పి, బజారుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి స్నానము, షాపుకి వెళ్ళి వచ్చానని చెప్పి ఓ స్నానము చేయరు. ఏం చేస్తారు? కాళ్ళు కడుక్కొని వారి యొక్క ఇంట్లోకి వస్తారు. ఇక్కడ ప్రతి దినము కూడా మన యొక్క ఆత్మీయ జీవితమునకు అంటుకునేటువంటి మకిలిని లేక మట్టిని లేక మస్టును ఏం చేయాలంటే ఆయన యొక్క సన్నిధిలో మనము కడుక్కుని విడిచిపెట్టాలి. అది పాదములు కడుక్కోవడానికి సాదృశ్యంగా కనబడుతుంది. మరి ఈ విషయంతో ఎందుకు నేను మొదలుపెట్టానంటే, ఇశ్రాయేలీయులు ఏ విషయంలో కాళ్ళు కడుక్కోవడం అనేటువంటిది మర్చిపోయారు.
మరి ఆ యొక్క అనుభవము వాళ్ళు కోల్పోయినప్పుడు ఎటువంటి అపజయాలు వాళ్ళకు వచ్చినాయి ఒకసారి మనం చూద్దాం. దేవుడైనటువంటి యెహోవా తాను బహుగా ప్రేమించి వాగ్దానం చేసినటువంటి ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వంలో నుండి తీసుకొని వచ్చి మోషే యొక్క నాయకత్వంలో ఎర్ర సముద్రమును దాటించాడు. ఎర్ర సముద్రమును దాటిన వెంటనే ఇశ్రాయేలీయులు వాగ్దాన భూమిలో అడుగు పెట్టలేదు. వారు వాగ్దాన భూమి లేక కనాను దేశమును స్వతంత్రించుకోవడానికి ముందు యోర్దాను నదిని దాటవలసినటువంటి పరిస్థితి వచ్చింది. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము పదిహేనో వచనములో మనం చూసినట్లయితే, అప్పుడు ఆ మందసమును మోయువారు యోర్దానులో దిగిన తరువాత మందసమును మోయి యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. హల్లెలూయా. ఎప్పుడైతే యాజకులు, మామూలు యాజకులు కాదండి, యాజకులు ఇవి మామూలుగా యాజకులు వెళ్ళి ఈ యోర్దాను నదిలో నిలబడి ఉంటే ఒకవేళ యోర్దాను నది ఎండిపోయేటువంటిది కాదు. యోర్దానులో అద్భుతము జరగడానికి యోర్దానులో అద్భుతము జరగడానికి మందసమును మోయు యాజకులు కావలసి వచ్చింది. హల్లెలూయా. ఆ యాజకుని యొక్క బలము, ఆ యాజ యాజకుని యొక్క జీవితంలో శక్తి ఎప్పుడు ఉంటదంటే ఆ యొక్క యాజకుడు దేవుని యొక్క మందసమును మోయగల సమర్థత కలిగిన వాడైతేనే మనము మనం ఇటువంటి అద్భుతాలు చూస్తాం. హల్లెలూయా. నీవు నీ యొక్క జీవితంలో నిజంగా అద్భుతాలు నీవు చూడాలంటే మరి ఆ దినములలో అయితే మరి యాజకులు మందసాన్ని మోశారు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని యొక్క మందసాన్ని మోయగల సమర్థుడు. ఎందుకంటే ఆయన నీ కొరకు రక్తమును కార్చి, ఆయన నీ యొక్క పాప విమోచన నీకు కలిగించి, ఆయన యొక్క మందసమును ఎత్తుటకు నిన్ను యోగ్యునిగా తీర్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు మరి భూలోకంలో ఉన్నప్పుడు ఆయన వాక్యమునకు సరిపోల్చబడ్డాడు. దేవుని యొక్క మందసములో ఏమున్నదండి? దేవుని యొక్క ఆజ్ఞలు ఉన్నాయి, దేవుని యొక్క కట్టడలు ఉన్నాయి, ఆయన యొక్క వాక్యం ఉన్నది. ఈ యొక్క వాక్యమును ఎత్తిపట్టి మోస్తున్నటువంటి యాజకుల కాళ్ళు యోర్దానును తగిలిన వెంటనే యోర్దాను ఎండిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలీయులందరూ కూడా యోర్దానును ఈ చివరి నుండి ఆ చివరికి ఒక్క ప్రాణ నష్టం కూడా లేకుండా వారు అవతలి దరికి చేరినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవుడా ఏ స్థితిలో ఉన్నావు? ప్రియ సంఘస్థుడా, నీవు ఏ స్థితిలో ఉన్నావు? నీవు వాక్యాన్ని ఎత్తిపట్టి ఆయన యొక్క మందసాన్ని ఎత్తిపట్టి గల దమ్మున్న క్రైస్తవుడిగా నీవు ఉన్నావా? లేకపోతే ఈ ప్రతి చిన్నదానికి కృంగిపోతూ, అవిశ్వాసంలో కృంగిపోతూ అటు ఇటు పరిగెత్తి కలవర పడిపోయేటువంటి క్రైస్తవుడిగా నీవు ఉన్నావా? నీవు దేవుని యొక్క వాక్యమునకు ఏ స్థానం ఇస్తున్నావు? కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మన యొద్ద వసించెను అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆ వాక్యమే ఈ మందసములో అన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నదండి. అప్పటికింకా యేసు ప్రభువారు భూమి మీదకి రాలేదు కాబట్టి యాజకులు ఈ యొక్క రాతి పలకలు ఉన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞలు ఉన్నటువంటి ఆ యొక్క మందసాన్ని ఎత్తి వారు నడుస్తున్నప్పుడు దేవుడు అనేకమైనటువంటి అద్భుతాలు వారి మధ్యన చేశాడు. అలాగే వారి శత్రువుల పైన దేవుడు వారికి విజయం అందిస్తూ ఉన్నాడు. మరి యేసు ప్రభువారు భూలోకమునకు వచ్చి నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి లేశాడు. ఆయనే వాక్యము, వాక్యము తప్పించి వేరొకటి లేదండి. తన్ను తాను వాక్యముతో ఆయన పోల్చుకున్నాడు. మరి ఈరోజు ప్రియమైన సంగమా, నీవు యేసయ్యకి ఏ స్థానాన్ని ఇస్తూ ఉన్నావు? ఏ స్థానాన్ని ఇస్తూ ఉన్నావు? యేసయ్యను మరి ఆనాటి యాజకులు, ఆనాటి విజయము సాధించినటువంటి మందసమును మోయి యాజకుల వలె ఈరోజు నువ్వు యేసయ్యను మోస్తూ ఉన్నావా? ఆయన యొక్క వాక్యాన్ని మోస్తూ ఉన్నావా? ఆయన యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి పరిగెత్తేటువంటి పాదములు కలిగినటువంటి వాడుగా నీవు ఉన్నావా? ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. ఈ రోజు మన యొక్క జీవితాల్లో మన అద్భుతాలు చూడలేకపోవడానికి కారణం ఏంటంటే, మన యొక్క జీవితంలో మన స్వస్థతలు చూడలే చూడలేకపోవడానికి కారణం ఏంటంటే, మందసమును మోయు క్రైస్తవులు ఈ రోజుల్లో కరువైపోయారండి. వీధుల్లోకి వచ్చి గొడవ చేయడానికి, పెద్ద పెద్ద ప్రొసెషన్స్ నడిపించడానికి ఎంతోమంది యవనస్తులు ఉద్యుక్తులవుతూ ఉన్నారు. కానీ ఒక్క ప్రశ్న వారు ఎప్పుడు వేసుకోరు ఏంటంటే, నేను మందసమును మోయు క్రైస్తవుడినైతే, నేను మందసమును మోసేటువంటి యాజకుడినైతే, ఈ లోకంలో చెరలే చెలరేగేటువంటి ఈ యొక్క ఇబ్బందులు, ఈ యొక్క వ్యతిరేకత కూడా యేసు నామములో అన్నీ కూడా కొట్టుకుని పోతాయి. హల్లెలూయా. అట్టి విశ్వాసము లేని ఎడల నీవు మందసమును మోసేటువంటి క్రైస్తవుడవు కాదు. యేసయ్యను నీవు ఎత్తి పట్టుకున్నటువంటి క్రైస్తవుడవు కాదు. ఈరోజు మనలో ప్రతి ఒక్కడు కూడా మనము పరిశీలించుకోవాలండి. ఎలాంటి ఏ రకమైనటువంటి పాపములో మనం చిక్కబడి ఉన్నావు? ఏంటి ఆ అయోగ్యత? మందసమును తాకలేనటువంటి పరిస్థితి ఏ అయోగ్యతని కలిగిస్తుందో ఈరోజు నీవు దాన్ని విడిచిపెట్టాలి. ఇది ఒక వ్యక్తి గురించో లేకపోతే ఒక సంఘం గురించో ఒక సమాజం గురించో కాదండి. ఇది దేవుని యొక్క వాక్యము. యావత్ ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్పడం చెప్పబడినటువంటి వాక్యము. నీవు విశ్వాస మూలముగా నీవు ఇశ్రాయేలీయుడు కాబట్టి ఆ రోజు జరిగినటువంటి అద్భుతం ఈ రోజు నీకు కూడా వర్తిస్తుంది. మార్కు సువార్త నాలుగో అధ్యాయము మరి ఇరవై ఒకటి నుండి మనం చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ సముద్రమును దోణిలో దాటుతూ ఉన్నాడు తన శిష్యులతో కలిసి. కొంత దూరం వెళ్ళిన తర్వాత పెద్ద తుఫాను చెలరేగింది. అప్పుడు శిష్యులందరూ భయపడిపోయి, ప్రభువా మేము చనిపోతూ ఉన్నాము, నీవు ఎక్క నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాం ప్రభువా అని పరిగెత్తుకుంటూ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దోణి అమరమున తలవాల్చుకొని ఆయన నిద్రపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు అర్థమవుతుందా ప్రియ సహోదరుడా సహోదరి? ఆ చెలరేగినటువంటి తుఫానులను చూచి ఎగిరి పడుతున్నటువంటి అలలను చూచి ప్రాణభయముతో కొట్టిమిట్టాడుతున్నారు శిష్యులు. యేసయ్యతో కూడా అప్పటి వరకు తిరుగుతున్నటువంటి శిష్యులు, అనేకమైనటువంటి అద్భుతాలు చూసినటువంటి శిష్యులు, అనేకమైనటువంటి స్వస్థతలు చూసినటువంటి శిష్యులు ఈరోజు తుఫాను చెలరేగేటప్పటికీ ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు వారి యొక్క దోణిలో ఒక మూలన అమరమున ఉన్నాడు. ప్రియ క్రైస్తవుడా, ఈరోజు నీవు మందసానికి ఎలాంటి విలువ ఇస్తున్నావు? యేసయ్యకు నువ్వు ఏ స్థానం ఇచ్చావు నీ జీవితంలో? నీ యొక్క జీవితంలో ఒక మూలకు ఆయన నెట్టేసి ఆయన ఆయనకి అసలు నువ్వు అర్పించవలసినటువంటి స్తుతిని అర్పించకుండా ఆయనకి నీవు నీ యొక్క స్తుతి సింహాసనం మీద ఆయన్ను ఆసీనుడుగా చెయ్యాలి కదా. నీవు ఆయనకు స్తుతి సల్పకుండా నీవు ఆయన ఒక మూలకు నెట్టేసేవేమో నీ యొక్క జీవితంలో. యేసయ్య నా యొక్క జీవితంలో ఉన్నాడని నీవు అనుకుంటూ ఉన్నావు. నిజమే, ఆయన నీ యొక్క దోనైనటువంటి నీ యొక్క జీవితంలో ఆ యేసయ్య ఉన్నాడు. కానీ ఆయన నిద్రపోతూ ఉన్నాడంటే నీవు మందసమును ఎత్తు క్రైస్తవుడిగా లేవు. నీవు యేసుక్రీస్తు ప్రభునామముల యొక్క గాలిని గద్దిస్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభునామములో ఈ యొక్క సముద్రము యొక్క అలలను గద్దిస్తున్నాను అనగానే ఆ గాలి సముద్రము కూడా శిష్యుల మాట కూడా వినేటువంటిది. కానీ ఆ యొక్క సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? భయముతో. భయం ఎందుకు వచ్చింది? ఎందుకు భయముతో యేసయ్య దగ్గర పరిగెత్తారు వాళ్ళు? నిజమే, మన కష్టం వచ్చినప్పుడు యేసయ్య దగ్గర మనం పరిగెత్తాలి. కానీ అదే యేసయ్య నిన్ను ఏమి కోరుకుంటూ ఉన్నాడంటే మందసమును మోయి క్రైస్తవుడుగా, మందసమును ఎత్తిపట్టేటువంటి క్రైస్తవునిగా, యాజకునిగా, వాక్యమును ఎత్తిపట్టి అందులో బలమును గ్రహించినటువంటి క్రైస్తవునిగా, నీకు ఎదురవుతున్నటువంటి కష్టాలను ఇబ్బందులను యేసు నామములో నీకు నీవే గద్దించి విజయము సంపాదించేటువంటి క్రైస్తవునిగా నువ్వు తయారవ్వాలని యేసయ్య కోరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ క్రైస్తవుడా, ఎక్కడ ఉన్నాడు యేసయ్య? నీ యొక్క జీవితంలో ఉన్నాడు అని నీవు అనుకుంటున్నావు, కానీ నీవు ఇచ్చినటువంటి స్థానం ఏంటి ఆయనకి? మందసమును మోయేవారు ఇలాగ పైకి చెయ్యెత్తి మోస్తారు. యేసయ్య నీ యొక్క జీవితంలో ఎత్తి చూపిస్తున్నావా? లేకపోతే దోణిలో ఒక మూలకు తోసేసావా? ఒకవేళ అట్టి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే ఈరోజు యేసయ్య దగ్గరికి నువ్వు తిరిగి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రియ క్రైస్తవుడా, సంఘస్థుడా, అర్థం చేసుకో. యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు నిర్లక్ష్యం చేయొద్దు. విశ్వాస జీవితం అనేటువంటిది ఒక్క రోజుతో అయిపోయేటువంటిది కాదు. ఇస్రాయేలీలు అలాగైతే ఇస్రాయేలీలు ఎర్ర సముద్రం దాటిన వెంటనే కనానులో అడుగు పెట్టాలి. వారు యొర్దాను కూడా దాటవలసి వచ్చింది. ఆ తర్వాత అనేకమైనటువంటి యుద్ధాలు చేయవలసి వచ్చింది. అప్పుడు కానీ కనాను దేశంలోకి వెళ్ళలేదే. వాళ్ళు కనాను దేశంలోకి వెళ్తుంటే దండలు పట్టుకొని ఎవరు welcome చెప్పడానికి రాలేదండి. కనాను దేశంలో అనేకమైనటువంటి ప్రావిన్సెస్ ఉన్నాయి, అనగా అనేకమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ అనేక మంది అన్యజనుల చేత ఆ యొక్క ప్రాంతము లోబర్చుకోబడింది, లేక స్వాధీనపరుచుకున్నారు వాళ్ళు. ఇస్రాయేలీలు యుద్ధం చేస్తేనే కానీ కనాను దేశమును స్వాధీనపరచుకోలేరు.
అనేకమైనటువంటి జాతుల వాళ్ళు అక్కడ ఉన్నారు. అక్కడ మనం చూసినట్లయితే కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, హిత్తీయులు, మరి గెర్గాషీయులు, అనేకమైనటువంటి జనాలు అక్కడ ఉన్నారు. వీరందరినీ జయిస్తేనే ఇశ్రాయేలీయులకు కనాను దేశం స్వాధీనం అవుతా ఉంది. వీరందరూ కూడా దేవుడైనటువంటి యెహోవాకు వ్యతిరేకులు, దేవుని చేత విసర్జింపబడినటువంటి వారు. ఇశ్రాయేలీయులు యోర్దానును దాటడం అనేటువంటిది బాప్తిస్మమునకు సాదృశ్యముగా ఉన్నది. జాగ్రత్తగా గమనించాలి. వీళ్ళు యోర్దాను దాటిన తర్వాత ఎక్కడ బస చేశారు? గిల్గాలులో బస చేశారు. హల్లెలూయా. యోర్దాను బాప్తిస్మమునకు సాదృశ్యము, గిల్గాలు మారు మనస్సునకు సాదృశ్యం. అంటే ప్రతిదినము నిన్ను నువ్వు దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధపరచుకునేటువంటి స్థానం. యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. కాబట్టి ఆ సమస్త జనము సున్నతి పొందుట తీరిన తరువాత తాము బాగుపడు వరకు పాళెములోని తమ చోట్ల నిలిచిరి. మొట్టమొదటిది ఏం చేశారండి గిల్గాలులో? వారు సున్నతి పొందిన తరువాత వారు బాగుపడవు వరకు అక్కడ నిలిచి ఉండిరి అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉన్నది. రెండోది ఏంటంటే, అప్పుడు యెహోవా నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా దొర్లించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలు అని పేరు పెట్టే. హల్లెలూయా. గిల్గాలు ఇశ్రాయేలీలు శరీర సంబంధమైనటువంటి సున్నతి పొందారు, ఎందుకంటే అది యూదుల మతాచారం. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఇశ్రాయేలీయునిగా నీవు ఆత్మ సంబంధమైనటువంటి సున్నతి పొందాలి. అనగా నీవు మారు మనసు పొందాలి. అనగా ఎల్లప్పుడూ కూడా నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని, నీ యొక్క ఆత్మను నీవు క్లీన్గా ఉంచుకోవాలి. ఆ దినముల్లో ఆచారం ప్రకారము మరి ఒకసారి వారు దేవుడైనటువంటి యెహోవాకు తమను తాము ఏం చేసుకున్నారంటే పునరంకితం చేసుకున్నారు. నీవు ఒక్కసారి జీవితంలో బాప్తిసం పొందాను కదా, నేను నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను అంటే ఇది కుదరదు. ఈ లోక మాలిన్యము అంటకుండా, ఒకవేళ ఈ లోక మాలిన్యం అంటుతున్నట్లయితే ఏ విధంగా నీవు ఆత్మ సంబంధమైనటువంటి సున్నతి పొంది, ఏ రకంగా అయితే నీవు మారు మనసు పొంది యేసయ్య యొక్క రక్తములో నీ యొక్క అపవిత్రతను కడుక్కొని మరి యొక్క మారు నీవు నీ యొక్క యాత్రలో ముందు సాగిపోవడానికి నువ్వు సిద్ధహస్తుడిగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ఇశ్రాయేలీయులు ఏం చేస్తున్నారండి? మొట్టమొదటగా వారు శుద్ధీకరించబడ్డారు. అప్పుడు దేవుడైనటువంటి యెహోవా వారితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నేడు మీ మీదనున్న ఐగుప్తు అవమానమును నేను తీసివేస్తాను. నీ యొక్క పాప భారము తొలగిపోయినటువంటి ప్రదేశము గిల్గాలు, నీ యొక్క పా అవమానము తొలగిపోయినటువంటి ప్రదేశము గిల్గాలు. గిల్గాలు అనగా నీవు ఇంతకాలం చేసినటువంటి తప్పిదములు, పాపములు నీ మీద నేరారోపణ, నిందారోపణ చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నీకు విడుదల కలుగు చేసినటువంటి ఆయన యొక్క ముఖ దర్శనము నీకు కలిగించినటువంటి ప్రదేశము గిల్గాలు ప్రదేశము. దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు నుండి నేను ఐగుప్తు వలన వచ్చినటువంటి పాపమును లేక అవమాన భారమును మీ మీద నుండి తీసివేస్తున్నాను. హల్లెలూయా. అందుకని ఆ చోటికి గిల్గాలు అని పేరు పెట్టబడెను. గిల్గాలులో రెండు అనుభవాలండి. మొట్టమొదటిగా ఆత్మ సంబంధమైనటువంటి సున్నతి, అనగా నిన్ను నీవు దేవుని యొక్క సన్నిధిలో కడుక్కోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. రెండవది, దేవుడైన యెహోవా వారితో మాట్లాడి ఏమంటున్నాడంటే, నీవింతకాలం చేసినటువంటి పాపం మూలన, బానిసత్వం మూలన వచ్చినటువంటి అవమానమును, నిందను నేను తీసివేస్తా ఉన్నాను. చాలామంది అనుకుంటారు యవన దశలో ఉన్నప్పుడు ఏయో వాళ్ళకి పాపం తెలుసో తెలియకో అనేకమైనటువంటి తప్పుల్లో వాళ్ళు ఉంటారు. తర్వాత యేసయ్యని తెలుసుకుంటారు, వారు ఎంతో నమ్మకంగా దేవుని పట్ల ఉంటారు. కానీ ఒక విషయం చెప్పన, దేవుడైతే క్షమించి తాను మర్చిపోయి మనల్ని మళ్ళీ చేరదీస్తాడు. కానీ మనం చేసినటువంటి తప్పుల వల్ల ఎవరైతే కొంతమంది బాధింపబడినటువంటి ప్రజలు ఉంటారు చూడండి, వాళ్ళు క్షమించరు. ఈ యొక్క పాపము ముళ్ళు చాలా కాలం నేను గుచ్చుతూనే గుచ్చుతూనే ఉంటుందండి. పాపము ఎవరో ఒక రూపంలో ఎవరో ఒక రూపంలో వచ్చి ఆ ముళ్ళు మటుకు గుచ్చుతూనే గుచ్చుతూనే ఉంటుంది. కానీ దేవుడు ఈరోజు ఏం సెలవిస్తూ ఉన్నాడంటే, ఏం చేస్తున్నాడండి, ఆ యొక్క పాపం ఆ వ్యక్తి చేసాడే, దాని మూలన పాపము చేస్తున్నప్పుడు ఎలా ఉన్నాడో కానీ పాపాన్ని మానేసిన తర్వాత అసలు నిజమైనటువంటి అవమానం అనుభవిస్తూ ఉంటాడు. నిజమైనటువంటి కన్నీళ్ళు అప్పుడు వస్తూ ఉంటాయి. చక్కగా వాళ్ళు మారిపోయి దేవుని యొక్క సేవలో ఉన్నారు. కానీ ప్ర జనం ఉంటారే, వాళ్ళు మర్చిపోరు. వాళ్ళు వచ్చి ఏం చేస్తూ ఉంటారు? పొడుస్తూ ఉంటారు. ఈ పాపము అవమానాన్ని తీసుకొని వస్తుంది, ఈ పాపము నిందను తీసుకొని వస్తుంది. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయులకి ఏం చెప్తున్నాడండి? ఐగుప్తు యొక్క అవమాన భారమును నేను తుడిచివేస్తాను. ఈ రోజుతో ఎవరైతే మీ యొక్క పాపములు దేవుని సన్నిధిలో కడుక్కున్నారో, దేవుడు ఈరోజు మీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, గిల్గాలు అనుభవంలోనికి నీవు ప్రవేశించినట్లయితే యేసయ్య ఈరోజు నీతో చెప్తా ఉన్నాడు, నీ యొక్క పాప భారమును నేను తీసివేస్తున్నాను, నీ యొక్క పాపము మూలంగా వచ్చినటువంటి అవమాన భారమును నేను తీసివేస్తున్నాను. ఇక్కడ నీవు నీ యొక్క కాళ్ళు కడుక్కొని, ఇక్కడ నీ యొక్క జీవితాన్ని మరి ఒకసారి కడుక్కొని నా యొక్క సన్నిధిలో ప్రతిష్ఠ చేసుకోవలసినటువంటి సమయము, తరుణము. హల్లెలూయా. గిల్గాలు అనుభవం మీకున్నదా? ప్రశ్నించుకోవాలి. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం నేను బాప్తిసం పొందేశాను కదా అంటే ఈ పాటికి తుప్పు పట్టు ఉంటావు, ఈ లోక మాలిన్యంతో తుప్పు పట్టేసి ఉంటావు. అనుదినము కూడా నీవు గిల్గాలులో ప్రవేశించాలి. ఎందుకు అనుదినము గిల్గాలులో ప్రవేశించాలి అని చెప్తున్నాను? గిల్గాలు యొక్క అనుభవం లేకపోతే ముందు నీవు చేయవలసినటువంటి యుద్ధాలు నీవు చేయలేవు. ఇశ్రాయేలీలకు అందుకే దేవుడు ఆ యొక్క అనుభవాన్ని ఇచ్చాడు. యెహోవా చేత వాళ్ళు బలపరచబడి గిల్గాలులో ఉన్నటువంటి ఆ టెంట్స్లో నుండి, ఆ గుడారాల నుండి వాళ్ళు బయలుదేరి ఎక్కడికి వెళ్ళారు? యెరికో మైదానంలోనికి వెళ్ళి యెరికో కోట గోడల చుట్టూ వాళ్ళు తిరగవలసి వచ్చింది. యాజకులు, మళ్ళీ నేను చెప్తున్నాను, యాజకులు వెళ్ళారు, ఒత్తి చేతులతో వెళ్ళలేదండి. ఎలా వెళ్ళారు? మందసాన్ని మోసుకుంటూ.
ఆ రోజంతా యెరికో కోటగోడల చుట్టూ తిరిగిన తర్వాత ఏం చేశారు? ఎక్కడికి వచ్చారు? మళ్ళీ వారు గిల్గాలులో ఉన్న పాళెములోనికి చొచ్చి విశ్రాంతి తీసుకున్నారని చెప్తున్నాడు. హల్లెలూయా. నీవు ఈ లోకంలో ఏ ఆఖరికి దేవుని సేవ మీద తిరిగినా సరే మనం అనేకమైనటువంటి ప్రసంగాలు చేయొచ్చు, లేకపోతే అనేకమైనటువంటి సభలు మనం నడిపించవచ్చు. కానీ నీవు రోజంతా కూడా మనం బయట తిరిగాము, బిజినెస్ల మీద తిరుగుతాం, ఉద్యోగాల మీద తిరుగుతాం, చదువుల గురించి తిరుగుతాం, లేకపోతే ఏదో ఫ్రెండ్స్తో తిరుగుతాం. సాయంకాలం అయినప్పుడు చీకటపడు సమయానికి నీవు చేరుకోవాల్సినటువంటి ప్రదేశము గిల్గాలు. హల్లెలూయా. ఈ గిల్గాలు అనేటువంటి అనుభవం మన యొక్క జీవితంలో లేకపోతే క్రైస్తవులుగా మనం ముందుకు వెళ్ళలేమండి. మనలో బలము, ధైర్యము, శక్తి ఉండవు. ఎవడో ఏదో అంటాడు, ప్రతిదానికి భయపడిపోతూ ఉంటాం. ఆనాడు యేసుప్రభు శిష్యులు పన్నెండు మంది కూడా, మైనస్ వన్ చేద్దాం, పదకొండు మంది కూడా హతసాక్షులు అయిపోయారు. పిరికివారిగా పరిగిపో పారిపోతుంటే వాడిని తరిమి తరిమి పట్టుకొని చంపినోడు ఎవడో లేడండి. వాళ్ళు ధైర్యంగా ముం ముందు గుండె నిబ్బరంతో వచ్చి యేసయ్య కొరకు ప్రాణం అప్పగించారు. అట్టి ధైర్యం వారికి ఎందుకు వచ్చిందో తెలుసా? మందసమును మోయి యాజకులు, మందసమును మోయిన మోయినటువంటి శిష్యులు వాళ్ళు. యోర్దాను కేవలం యోర్దానును దాటినటువంటి వారే కాదు, కానీ గిల్గాలులో తమను తమను ఎప్పటికప్పుడు పవిత్రపరుచుకుంటున్నటువంటి వారు. అందుకనే వారికి అట్టి ధైర్యం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మీతో మాట్లాడుతున్నాడండి. మనం క్రైస్తవులే కదా మనందరం. ఎన్నిసార్లు మనం గిల్గాలు యొక్క అనుభవాన్ని పక్కకు నెట్టేశాం. ఎప్పుడో నేను బాప్తిసం తీసుకున్నాను కదా, రెండేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం. పనిచేయదు. అనుదినము నువ్వు యేసయ్య సన్నిధిలోనికి రావాలి. అనుదినము గిల్గాలు అనుభవంలోనికి నువ్వు రావాలి. యెరికో కోటగోడల చుట్టూ తిరుగుతున్నారు. ఏడు రోజులు తిరిగారు. ఏడవ రోజున ఏడు సార్లు తిరిగారు. తిరిగిన తర్వాత ఏమైందండి? కోటగోడలు కూలి కూలిపోయినాయి. అద్భుతమైనటువంటి విజయం దేవుడిచ్చాడు. మరి ఒకటో రోజు యెరికో గోడల చుట్టూ తిరిగిన తర్వాత గిల్గాలుకు వచ్చావు, రెండో రోజున వచ్చావు, మూడో రోజున వచ్చావు, ఐదు ఆరో రోజున వచ్చావు, ఏడో రోజున మరి దేవుడు గొప్ప విజయం ఇచ్చాడు. గిల్గాలుకు వెళ్ళావా ఇశ్రాయేలు? ఇశ్రాయేలు గిల్గాలుకు వెళ్ళావా నువ్వు? దేవుడు నిన్ను ఎక్కడైతే దర్శించాడో, ఎక్కడైతే నీకు మారు మనసును దయచేశాడో, ఎక్కడైతే నీకు ఆత్మ సంబంధమైన సున్నతిని దయచేశాడో, ఎక్కడైతే నీ యొక్క పాపములను క్షమించాడో, ఎక్కడైతే నీతో ఒక నూతన నిబంధన చేసుకున్నాడో ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళి నువ్వు మోకాళ్ళు వేసావా? మళ్ళీ వేగులను పంపించావు. హాయి పట్టణం గురించి వాళ్ళు ఇచ్చారు మంది చాలు, ఏమి లేదా పట్టణం అన్నారు, వెళ్ళారు. ఏమైపోయింది? ఏమైందండి? అనేక మంది చచ్చిపోతే యెహోషువాకు పిచ్చెక్కిపోయింది. ఇదేంటి దేవుడు మనల్ని వదిలేశాడా ఏంటి అని అతను మళ్ళీ ఏడ్చినప్పుడు ఏమైందండి అక్కడ? ఆకాను ఆకాను పాపం వారిని ఓడించేసింది. దేవుడు వారి పట్ల కోపోద్రేకుడై ఉండెను. దేవుని యొక్క కోపం వారి మీదకి వచ్చింది. వాళ్ళు ఏం చేశారండి? ఓడిపోయారు.
ఏడవ దినమున విజయం వచ్చిన తర్వాత గిల్గాలుకు వచ్చి ఉంటే గిల్గాలులో దేవుడు వారితో మాట్లాడేవాడేమో. ఇదిగో శపితమైనటువంటి విగ్రహాలను కొట్టేసినవాడు ఒక దొంగడు మీ మధ్యన ఉన్నాడు. ఇలాంటి యుద్ధాల్లో మీరు ఓడిపోతారు. నీవు మొట్టమొదటిగా కడుక్కోవలసినటువంటి నీ యొక్క జీవితాన్ని కడుక్కోవాలి. నీ యొక్క ఆత్మని నీవు కడుక్కోవలసినటువంటి ప్రదేశము గిల్గాలు. అక్కడికి వస్తే ఒకవేళ దేవుడు మాట్లాడేవాడేమో ఆ రోజు. కానీ వాళ్ళు గిల్గాలుకు రాలేదు, యుద్ధానికి వెళ్ళారు, ఓడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడైనటువంటి యెహోవా వారిని వారికి ముందుండి నడిపించినప్పుడు హాయి అనే పట్టణాన్ని జయించిన తర్వాత ఎక్కడికి వెళ్ళారో తెలుసా? నెక్స్ట్ ఇంకో దేశం ఏముంది దాన్ని జయించేద్దాం అనుకోలేదు. వాళ్ళు గిల్గాలునకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి యుద్ధం తర్వాత, ప్రతి మహాసభలు నిర్వర్తించిన తర్వాత, ప్రతి విజయవంతమైనటువంటి మీటింగ్స్ నిర్వ నిర్వర్తించిన తర్వాత, లేకపోతే మనం ఎక్కడికన్నా వెళ్ళి గొప్పగా దేవుని సేవలో పాల్గొన్న తర్వాత కూడా నీవు వెళ్ళవలసినటువంటి స్థానం గిల్గాలు. అక్కడికి వెళ్ళి మనం మోకాళ్ళు వేయాలి. లేకపోతే ఈ దురాత్మ సైన్య సమూహములను ఎదుర్కోవడం నీ యొక్క మానవ బలము సరిపోదండి. ఎందుకంటే నీవు పోరాడునది దురాత్మ సమూహములతో, శరీరులతో కాదు. ఒక వ్యక్తిని కొట్టాలంటే నీ కండబలం ఉంటే కొట్టేయచ్చు, కానీ నీ కంటికి కనబడవు. ఈ అశరీరులతో నువ్వు ఎలా పోరాడతావు? ఆత్మబలం కావాలంటే నీవు గిల్గాలుకి వెళ్ళినటువంటి అనుభవము నీకు ఉండాలి. గిబియోను వాసులు యెహోషువ దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు భయపడిపోయారు. అయ్యో బాబోయ్, ఇంత పెద్ద యెరికో పట్టణాన్ని వీళ్ళు జయించేశారు, వీళ్ళు ఇప్పుడు హాయి పట్టణాన్ని కూడా జయించేశారు, మరి ఇంత బలవంతులు వీళ్ళు, దేవుడు నిజంగా వీళ్ళ పక్షాన్ని ఉన్నాడు అని చెప్పి ఈ గిబియోను వాసులు ఏం చేశారంటే వాళ్ళు మారువేషాలు వేసుకొని కొంచెం రొట్టె అది పట్టుకొని వాళ్ళ దగ్గరికి వచ్చేసారు. ఎక్కడికి వచ్చారు? గిల్గాలులో కలుసుకున్నారంటే యెహోషువాని. హల్లెలూయా. యెహోషువ ఒక గుణపాఠం నేర్చుకున్నాడు, కానీ ఇంకా ఒకటి నేర్చుకోలేదు. అదేంటో నేను చెప్తాను. ఓడిపోయేటప్పటికీ గిల్గాలుకు వెళ్ళాలని నేర్చుకున్నాడు, గిల్గాలులో ఉన్నాడు. కానీ తన దగ్గరికి కొంతమంది వచ్చి మేము కూడా మీతో కూడా ఉన్నవారమే అని చెప్పి మోసగించినప్పుడు యెహోవా యొద్ద విచారణ చేయక వారు ఇచ్చినటువంటి ఆహారమును పుచ్చుకొనెను అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. హల్లెలూయా. యెహోవా యొద్ద విచారణ చేసేటువంటి అనుభవము మనకి కావాలండి. ఎవరో వచ్చారని చెప్పి లేకపోతే ఏదో జరుగుతుందని చెప్పి ప్రతిదాన్ని మనం స్వాగతించలేము. మనం అందరినీ స్వాగతించాలి, గౌరవించాలి. కానీ దేవుని యొక్క సన్నిధిలో మనం ఏం చేయాలి? కనిపెట్టాలి. వాళ్ళు అబద్ధాలు చెప్పేసి ఏం చేస్తారంటే వాళ్ళు ఫుడ్ కూడా ఇచ్చారు. యెహోషువతో పాటు అందరూ తినేశారు. యెహోవా యొద్ద విచారణ చేయక వాళ్ళు చేశారు. తర్వాత కొన్ని రోజులకి తెలిసింది ఏంటి, వీళ్ళు మోసం చేశారని. అప్పుడు వాళ్ళకు ఒక శిక్ష పడింది. యెహోవా నామం పేరట మేము మిమ్మల్ని చంపమని మేము వాగ్దానం చేశాం కదా, ప్రమాణం చేశాం కదా, కాబట్టి వీళ్ళలో ఎవరిని కూడా మనము చంపొద్దు అని చెప్పేసి వాళ్ళని ఏం చేశారంట, అక్కడ బలిపీఠము కొరకు కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను యెహోషువ ఆ దినమందే వారిని నియమించెను. నేటి వరకు వారు ఆ పని చేయువారే ఉన్నారు. సన్నిధిలో యాజకత్వము సేవ జరిగించటానికి మనకి ఒక అర్హత ఉన్నది. అర్హత ఏంటో తెలుసా? యొర్దానును నీవు దాటాలి, గిల్గాలు అనుభవము పొందాలి. ఈ రెండు అనుభవాలు లేనటువంటి వారు మన యొక్క పాళెములోనికి వచ్చారంటే మనం తీసుకొని వెళ్ళాలని కట్టెలు కొట్టే వాళ్ళగా చేయాలి, కానీ మనం వాళ్ళని దేవుని యొక్క సన్నిధిలో మనం వాళ్ళని ఎత్తి పట్టలేము. ఖచ్చితంగా మనతో ఉన్నవారు యొర్దాను అనుభవము, గిల్గాలు అనుభవం పొందినటువంటి వారై ఉండాలి. హల్లెలూయా. ఇశ్రాయేలీయులందరినీ కూడా ఒకప్పుడు వీరు ఎంత బాధించారు. ఈ సమయము ఇశ్రాయేలీయులు తమ యొక్క శత్రువుల మీద పగ తీర్చుకునేటువంటి సమయము కనుక గిబియోనులో, ఎక్కడండి, గిబియోనులో సూర్యుడా నీవు నిలువు. యెహోవా దేవుని యొక్క ప్రజలు వారు వారి యొక్క యుద్ధం ముగించే వరకు కూడా నీవు అస్తమించడానికి వీల్లేదు అన్నాడు. హల్లెలూయా. సృష్టిని కూడా ఆజ్ఞాపించగలిగినటువంటి శక్తిని ఎక్కడ పొందుకున్నాడు? గిల్గాలులో పొందుకున్నాడు. హల్లెలూయా. ఈ ప్రతి యుద్ధము సలిపిన వెంటనే గిల్గాలుకు వెళ్ళడం నేర్చుకున్నాడు. ఎందుకంటే హాయి పట్టణంలో ఎదురైన ఓటము నుండి నేర్చుకున్నటువంటి గుణపాఠం. ప్రియ క్రైస్తవుడా, ఈరోజు నీవు దేవుడు నీకు అనేకమైన విజయాలను ఇస్తూ ఉంటాడు. చిన్న చిన్న అపజయాలు కూడా వస్తూ ఉంటాయి, ఇబ్బందికర పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు నీవు నేర్చుకుని గిల్గాల్ పాఠం నేర్చుకుని గిల్గాలు వెళ్ళాలి. నెగ్గినప్పుడు కూడా నీవు గిల్గాలుకి వెళ్ళి ఆయనకి స్తుతులను అర్పించాలి. హల్లెలూయా. ఈ యొక్క సమయంలో మన ఇక్కడ మనం చూసినట్లయితే సూర్యుడు నిలిచిపోయాడు. నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే నేటి క్రైస్తవ్యంలో శక్తి పోయింది, బలము తగ్గిపోయింది. మనం చాలా ఇమీడియట్గా ఎదుటివారిని దూషించేస్తున్నాం, ఎదుటివారిని ఆక్షేపించేస్తున్నాం. వాళ్ళ వలన ఇబ్బంది, వీళ్ళ వలన ఇబ్బంది అంటే యేసు ప్రభు వారికి భూలోకంలో ఉన్నప్పుడు ఎవరి వలన ఇబ్బంది రాలేదు. తన సొంత స్వజనులే ఆయన తోస్తారు. ఇంకంతకంటే భయంకరమైనది ఏముంటుంది? మందసమును మోయి క్రైస్తవులు యాజకులు ఈరోజు కరువు అయిపోయారు కాబట్టి మనం అద్భుతాలు చేయలేకపోతున్నాం. మనం మందసాన్ని ఎత్తి పట్టట్లేదు కాబట్టి నీవు స్వస్థతలు చేయలేకపోతున్నావు. నీవు మందసాన్ని ఎత్తి పట్టలేకపోతున్నావు కాబట్టి నీ యొక్క ఉద్యోగంలో విజయాలు సాధించలేకపోతున్నావు. నీ యొక్క కుటుంబ జీవితంలో విజయం సాధించలేకపోతున్నావు. ఎందుకంటే మందసాన్ని ఎత్తి పట్టలేని స్థితిలో, ఆయన యొక్క వాక్యాన్ని ఎత్తి పట్టలేని స్థితిలో ఉన్నావు. యొర్దాను దాటేను కదా అని ఆనందపడిపోతున్నావేమో. గిల్గాలు అనేటువంటిది గొప్ప అనుభవం అన్నది. ప్రతి క్రైస్తవుడు గిల్గాలు అనుభవంలోనికి రావాలని దేవుని నామం పేరట నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఆ తర్వాత ఇంకొన్ని వచనాల తర్వాత పదో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ అనేక మందిని రాజులను యెహోషువ జయించినట్లుగా చూస్తున్నాడు. ఎన్ని విజయాలు వచ్చేసినాయి, కానీ ఒక్క విషయం మటుకు మర్చిపోలేదు. ప్రతి విజయం తర్వాత అతను గిల్గాలునకు వెళ్ళిపోయి అక్కడ పాళెములో బస చేసినట్లుగా ఉన్నది. నీవు యొర్దాను దాటిన వాడవు కదా, గిల్గాలు అనుభవాన్ని మిస్ అవుతున్నావేమో చూసుకో.
గిల్గాలులో ఒకసారి నిన్ను పునరంకితం చేసుకో యేసయ్య కొరకు. మరి ఒకసారి శుద్ధీకరింపబడు. యేసయ్య నీతో మాట్లాడే అనుభవంలోనికి మరి ఒకసారి రా, విజయము నీదే. యెరికో కోట గోడలు దేవుడు కూలగొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. హాయి లాంటి పట్టణాలను నీకు ఇవ్వడానికి, నీ చేతికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. గిబియోనులో యెహోషువ సూర్యుని ఏ రకంగా ఆపాడో నీ కొరకు సమస్తమైనటువంటి వ్యతిరేక పరిస్థితుల్ని ఆపటానికి సంసిద్ధుడిగా యేసయ్య ఉన్నాడు. నీవు గిల్గాలు యొక్క అనుభవంలోనికి వస్తేనే ఇటువంటి అద్భుతాలు చూడగలవు, లేకపోతే నీవు చూడలేవు.